Fengal తుఫాను తీరం దాటకముందే ఏపీని వణికించేస్తోంది. విజయనగరం, విశాఖ, నెల్లూరు, తిరుమలలో జోరు వానలు కురుస్తున్నాయి. ఫెంగాల్ ఎఫెక్ట్తో తిరుమలలోనూ వర్షాలు దంచి కొడుతున్నాయి. నిన్నటి నుంచి తిరుమలలో ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడుతున్నాయి. ఎడతెరిపి లేకుండా ఈదురుగాలులతో కూడిన వర్షం పడుతుండటంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తిరుమల మొత్తం పొగమంచు దట్టంగా కమ్మేయడంతో చలి తీవ్రత కూడా పెరిగింది. దీంతో భక్తులు సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని టీటీడీ అధికారులు సూచించారు. ఇక తుఫాను ప్రభావంతో ఏపీలోని నెల్లూరు జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. తుఫాను ప్రభావంతో భారీగా ఆకస్మిక వరదలు సంభవించే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడంతో జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అలాగే పెన్నా పరివాహక ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు ఎవ్వరూ కూడా వేటకు వెళ్లొద్దని అధికారులు సూచించారు. అధికారులంతా అప్రమత్తంగా అందుబాటులో ఉండాలని జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఇక విజయనగరం జిల్లాలోనూ ఫెంగాల్ ఎఫెక్ట్ కనబడుతోంది. ఫెంగాల్ తీవ్రతతో విజయనగరం జిల్లాలో వానలు దంచి కొడుతున్నాయి. గజపతి నగరం, మెంటాడ, బొంబపల్లి, దత్తి రాజేరు మండలాల్లో నిన్నటి నుంచి వర్షాలు పడుతున్నాయి. తుపాను ప్రభావంతో పలుచోట్ల వరి పంటలు తడిసి ముద్దయ్యాయి. వరి కుప్పల దగ్గర వాన నీరు చేరడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమను ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకుంటున్నారు. ఇక కృష్ణపట్నం పోర్టుకు మూడో నంబర్, విశాఖపట్నం, మచిలీపట్నం, నిజాంపట్నం, కాకినాడ, గంగవరం పోర్టులో రెండో నంబర్ హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు తుఫాను ప్రభావంతో తమిళనాడులోని ఏడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. నాగపట్నం, మైలాడుదురై, తిరువారూర్, కడలూరు, తంజావూరు, విళుపురం జిల్లాలకు ఎన్డీఆర్ఎఫ్ దళాలను పంపించారు. ప్రభావిత జిల్లాల్లో రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది సహాయక కేంద్రాలను సిద్ధం చేశారు. మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు అధికారులు.